రాష్ట్రంలో బీసీ ఎస్సీ ఎస్టీ ఐకాస రాష్ట్ర కమిటీ కీలక ప్రకటన. సామాజిక న్యాయం సా రాజ్యాధికార సాధనే లక్ష్యంగా ఏర్పాటైన బీసీ ఎస్సీ ఎస్టీ ఐకాస ఇక నుంచి అన్ని రంగాల్లో తమకు తొంభై శాతం వాటా కోసం అవిశ్రాంత ఉద్యమాలు చేపట్టాలని నిర్ణయించినట్లు ఐకాస చైర్మన్ డాక్టర్ విశారదన్ విశారదన్ మహారాజ్ తెలిపారు. హైదరాబాద్ బాగ్ లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగిన రాష్ట్ర ముఖ్య ప్రతినిధుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గ్రామ స్థాయి నుంచి ఉద్యమాలు కొనసాగుతున్నాయని చెప్పారు. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా నూట ఐదు మందితో పూర్తి కమిటీని ప్రకటించనున్నట్లయితే చెప్పారు. ముందుగా ప్రధాన కమిటీ ప్రకటించారు. రాష్ట్ర అధ్యక్షుడు తోట్ల రాఘవేంద్ర, ఉపాధ్యక్షులు రసాల వినోద్ యాదవ్, కార్తీక్ ఏకలవ్య, ప్రధాన కార్యదర్శిగా బింగిరాములు, అహ్మద్ పాషా, ముగ్గురు కార్యదర్శులు, ఇరవై మందిని రాష్ట్ర కమిటీ సభ్యుల పేర్లు ప్రకటించారు. అనంతరం పలు వర్సిటీల ప్రొఫెసర్లు రామయ్య యాదవ్, కుమారస్వామి, చంద్రయ్య తదితరులతో కలిసి ఐకాస లోగో, జెండా, కండువా, కరపత్రాలు ఆవిష్కరించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీలు, ఎస్సీ, ఎస్టీలు అందరికీ కూడా సో ఎట్టి పరిస్థితుల్లో సామాజికంగా న్యాయం, రాజ్యాధికారం రెండు దక్కాలని చెప్పేసి వారి కోసమే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు అయితే జరగబోతున్నాయి అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.